Hi hello friends, welcome to Kingdom kaburlu channel. ఈరోజు మనం ముచ్చట ఏంది అంటే అబాలో ఉన్న రోజ్ గార్డెన్ అయితే చూపించబోతున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. రోజ్ గార్డెన్ మీరు కూడా చూసి ఎంజాయ్ చేద్దరు. రోజ్ గార్డెన్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. వెహికల్స్ని అయితే లోపలికి అలౌ చేస్తున్నారు. ఇక్కడే టికెట్ అయితే కూడా ఇస్తున్నారు. ఈచ్ పర్సన్కి 20 రియాల్ అయితే ఉంది టికెట్ ఈ రోజ్ గార్డెన్కి. అక్కడ కనిపిస్తున్నారు కదా, ఆయనే మన వెహికల్ దగ్గరికి అయితే వచ్చి మన వెహికల్లో ఎంతమంది ఉన్నాం, లోపలికి ఎంతమంది వెళ్తున్నాం అనేది చెక్ చేసి ఇక్కడ డోర్ దగ్గరే టికెట్ అయితే ఇచ్చేస్తున్నారు. కిడ్స్కి అయితే టికెట్ ఏం అవసరం లేదు. ఈ రోజ్ గార్డెన్ అయితే చాలా విశాలవంతంగా చాలా పెద్దగా ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో నేచర్ లవర్స్ని అట్రాక్ట్ చేసేలా అయితే ఉంది. మేమైతే ఆఫ్టర్నూన్ టైంలో విజిట్ చేసాం ఈ రోజ్ గార్డెన్ని. ఈవినింగ్ టైం అయితే ఇంకా క్లైమేట్ బాగుండేది అనిపించింది నాకైతే. ఇక్కడ కనిపించేది మొత్తం రోజ్ గార్డెనే. చాలా పెద్దగా అయితే ఉంది రోజ్ గార్డెన్ మొత్తం. ఎంటర్ అవగానే మా వాళ్ళకైతే ఇక్కడ ఒక జీప్ కనిపించింది. అప్పుడే స్టార్ట్ చేసేసారు ఆడుకోవడం. ఇక ఇక్కడ ఎంట్రన్స్లో అయితే డిఫరెంట్ కలర్స్ ఆఫ్ మందార మొక్కలు అయితే ఉన్నాయి. చాలా కాలం అయింది వీటిని ఇక్కడ మనకు కనిపించేది మొత్తం రోజ్ గార్డెనే. ఇక్కడ ఉన్న రోజెస్ మనం క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ ఉన్న రోజెస్ అన్నీ నార్మల్ రోజెస్ ఫ్లవర్సే ఉన్నాయి. అండ్ that ఇక్కడ ఓన్లీ సింగిల్ కలరే ఉన్నాయి, బేబీ పింక్ రోజెసే ఉన్నాయి. లోపలికి వెళ్ళాక హైబ్రిడ్ రోజెస్ అయితే చాలా ఉన్నాయి. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి లోపల అయితే. ఎంట్రన్స్లోనే వెహికల్స్లో మెంబర్స్ని చెక్ చేసి టికెట్స్ అయితే ఇస్తున్నారని చెప్పాను కదా. అండ్ మేమైతే అడల్ట్స్ 4 మెంబర్స్ ఉన్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ పేరు, మా పేరు. సో 80 రియాల్స్ అయితే ఛార్జ్ చేశారు. కిడ్స్కి అయితే టికెట్ అవసరం లేదు. ఇదిగో ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మనం ఈ రోజ్ ఫ్లవర్స్ అన్నీ మన ఇండియాలో కూడా చూస్తుంటాం కదా, ఈ type of flowers, normal rose plants అవే ఉన్నాయి ఇక్కడైతే. కనిపించే ఈ పూల తోట మొత్తం కూడా నార్మల్ రోజ్ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అయితే డార్క్ పింక్ కలర్లో చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి చూడండి. ఈ పెద్ద వే కనిపిస్తుంది కదా, ఇలా ఈ ఫ్లవర్ గార్డెన్ మొత్తం మధ్యలో ఇలా పెద్ద పెద్దగా వేస్ ఉన్నాయి. మన వెహికల్ కూడా ఆ వేలోంచి వెళ్ళిపోవచ్చు. మన వెహికల్ మీద కూడా వెళ్ళి ఒక రౌండ్ అలా మొత్తం గార్డెన్ మొత్తం ఒక రౌండ్ వేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ అయిపోయిన తర్వాత పైకి వెళ్ళడానికి వే అయితే ఇలా ఉంది. చాలా మంచిగా డెకరేట్ చేశారు మొత్తం ఫ్లవర్ పాట్స్ పెట్టి. ఇవి రోజ్ ఫ్లవర్స్ అయితే కాదు కానీ చాలా మంచిగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. డిఫరెంట్ కలర్స్లో baby pink, dark pink, orange colour, cherry red ఇలా చాలా కలర్స్లో అయితే ఉన్నాయి ఇక్కడ డెకరేట్ చేసిన ఫ్లవర్స్ అన్నీ కూడా. అండ్ పైన ఇంకా అక్కడ రోజ్ గార్డెను ఇంకా మంచిగా డెకరేట్ చేసేవన్నీ ఉన్నాయి. వాటిని కూడా చూసేద్దాం రండి మరి. ఈ ఫ్లవర్ గార్డెన్లో ఎక్కడ చూసినా మనకి flowers and fruits not allowed to cutting అని బోర్డ్స్ అయితే దర్శనమిస్తాయి ఎక్కడ చూసినా కూడా. ఫ్రూట్స్ అయితే ఏం లేవు కానీ మరి ఫ్రూట్స్ అని కూడా రాశారు. మేబీ ఒకప్పుడు ఉండేవో ఏందో మరి తెలియదు కానీ ఫ్లవర్స్ అయితే ఎవరు కొయ్యలేదు. మంచిగా చూసి ఎంజాయ్ చేశారు అందరూ కూడా. పూల పరిమళం, ప్రకృతి సౌందర్యం, పచ్చటి పర్వతాల మధ్య ఒక కలల ప్రపంచంలోకి వచ్చినట్టే ఉంది నిజంగా చెప్పాలంటే. అబాలో ఉన్న ఈ రోజ్ గార్డెన్కి అయితే ఎవ్రీ ఇయర్ చాలామంది పర్యాటకులు అయితే వస్తూ ఉంటారంట. అబా ప్లేస్ హిల్ స్టేషన్ కావడం వల్ల అండ్ ఇక్కడ క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. ఈ చల్లదనానికి అబాలో ఎక్కడ చూసినా ఫ్లవర్ గార్డెన్స్ అయితే ఉంటాయి. రోడ్డు పక్కన కూడా ఎక్కడ చూసినా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే మనకు దర్శనమిస్తాయి అబా మొత్తం కూడా. ఈ ఫ్లవర్స్ చూసుకున్నట్టయితే చూసారు కదా, ఎంట్రన్స్లో పెట్టినవి ఇవే ఫ్లవర్స్ డిఫరెంట్ కలర్స్లో అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి ఈ ఫ్లవర్స్. సో ఇలానే different different varieties of flowers అయితే ఉన్నాయి అబా మొత్తం కూడా. నేచర్ లవర్స్కి అయితే చాలా నచ్చుతుంది అబా ప్లేసు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి అండ్ నేచర్ని ఇష్టపడే వాళ్ళకి ప్లేస్ అయితే చాలా నచ్చుతుంది. ఈ రోజ్ గార్డెన్లో ఇంకా rose water, rose oil and perfumes అలాంటివి కూడా తయారు చేస్తున్నారు. అవి కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు అబా వెళ్ళినట్టయితే కనుక ఈ రోజ్ గార్డెన్ని తప్పక విజిట్ చేయండి. ఈ రోజ్ గార్డెన్ టైమింగ్స్ వచ్చేసి 7 AM to evening 6 PM అయితే వరకు అయితే ఓపెన్ ఉంటుంది. ఈ రోజ్ గార్డెన్లో ఇది ఒక మంచి ఫోటో స్పాట్ అని చెప్పుకోవాలి. ఫ్లవర్స్ మధ్యలో మనం నించుని ఫోటో తీసుకోవడానికి వీలుగా స్టెప్స్ కూడా ఉన్నాయి. మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసాం ఈ రోజ్ గార్డెన్లో ఫ్లవర్స్ని చూస్తూ, నేచర్ని ఫీల్ అవుతూ ఫుల్ ఎంజాయ్ చేసాము. కాకపోతే కొంచెం ఈవినింగ్ టైంలో వచ్చి ఉంటే ఇంకా మంచిగా ఉండేది. ఎండ చాలా గట్టిగా కొడుతుంది, అయినా కూడా ఫుల్గా తిరిగేసాము ఈరోజు.
ఈ రోజ్ గార్డెన్ అయితే ఇక్కడితో అయిపోలేదండి. ఇలా పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం కూర్చొని రోజ్ గార్డెన్ చూస్తూ రిలాక్స్ అవ్వడానికి వీలుగా చైర్స్ని అయితే ఏర్పాటు చేశారు. చైర్స్లో ఖాళీగా కూర్చుంటే ఎలా చెప్పండి మరి. టీ, కాఫీలు, జ్యూస్లు కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. మనం అంటే కూర్చుని నేచర్ని ఎంజాయ్ చేస్తూ రిలాక్స్ అవుతాం. కాకపోతే పిల్లలు మాత్రం ఒక చోటు ఉండరుగా. సో వాళ్ళ కోసం కూడా స్వింగ్స్, స్లైడర్స్ అన్నీ ఉన్నాయి. ఇంత ఎండలో కూడా అస్సలు తగ్గేదే లేదన్నట్టు ఆడేస్తున్నారు మా పిల్లలైతే.
ఈ ట్రిప్ మొత్తానికి ఫుల్గా ఎంజాయ్ చేసింది వీళ్ళ ముగ్గురే అని చెప్పుకోవాలి. వీళ్ళ ఏజ్ గ్రూప్కి అన్నీ చూడాలి, ఎక్స్ప్లోర్ చేయాలి, తెలుసుకోవాలని ఉంటుంది. సో ఫుల్ ఎంజాయ్ చేశారు వీళ్ళ ముగ్గురు అయితే. మా బుడ్డి పాప అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే పేరెంట్స్తోనే స్టిక్ అయి ఉన్నారు. కానీ వీళ్ళు ముగ్గురు మాత్రం ఫుల్గా మంచిగా ఎంజాయ్ చేశారు ట్రిప్ని. ఇది ఒక బటర్ఫ్లై ఫోటో స్పాట్. ఇది కూడా మంచిగా అనిపించింది ఫొటోస్ దిగడానికి. ఈ రోజ్ గార్డెన్లో పీకాక్స్ కూడా ఉన్నాయి. ఈ పీకాక్ అయితే కరెక్ట్గా మేము వెళ్ళిన టైంకే పురి విప్పి నాట్యం కూడా చేసేసింది. ఇది కూడా చూసి మంచిగా ఎంజాయ్ చేసాం. పిల్లలు అయితే బాగా ఎక్సైట్ ఫీల్ అవుతారు ఇలాంటివి చూసేసరికి. ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ వచ్చి రోజ్ గార్డెన్ లోపలనే ఉంది. ఇక్కడ రోజ్ వాటర్, అత్తర్, అత్తర్ అంటే పెర్ఫ్యూమ్ అన్నమాట, రూమ్ స్ప్రే, ఇలా 3 వెరైటీస్ అయితే తయారు చేస్తారంట. అండ్ అవి ఎలా తయారు చేస్తారో కూడా చూద్దాం రండి ఇప్పుడు మనం.
इसमें तीन क्वालिटी है। एक है अतर, एक है स्प्रे, एक है रोज वाटर।
हाँ।
इधर उधर उधर एक जायज होंगे, वो देख सकते हैं, वो सही।
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటిలో రోజ్ పెటల్స్ అండ్ వాటర్ని వేసి కింద మంట పెట్టి బాయిల్ చేస్తారంట. అప్పుడు ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ వాల్స్కి అనదర్ సైడ్ అవుట్లెట్ పైప్ అయితే ఉంది. ఆ అవుట్లెట్ పైప్ దగ్గర నుంచి ఆ వాటర్ని ఇలా బాటిల్స్లో అయితే కలెక్ట్ చేస్తారంట. ఈ బాటిల్లో పైన ఒక చిన్న లేయర్ కనిపిస్తుంది కదా, ఈ చిన్న లేయర్ అయితే పెర్ఫ్యూమ్ అంట. అండ్ దీన్ని చాలా ఎక్కువ కాస్ట్కి సెల్ చేస్తారంట. అండ్ మధ్యలో ఉన్నది వచ్చేసి రూమ్ స్ప్రే అంట. అండ్ లాస్ట్ అండ్ బాటంలో, బాటిల్కి బాటంలో అయితే అండ్ ప్యూర్ వాటర్ లానే ఉంటుందంట. అండ్ అదైతే రోజ్ వాటర్ అంట. అండ్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఇక్కడ ఆయన ఇదంతా కూడా. అండ్ ఇదేనండి వాళ్ళ మన ముచ్చట. కథ కంచికి మనం ఇంటికి. Thank you for watching. Please subscribe to my channel.